Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి సంక్రాంతి రోజు వ్లాగ్ అనమాట. మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఎలా చేసుకున్నారు మీ సంక్రాంతి, భోగి, సంక్రాంతి, కనుమ పండుగలు? మా ఇంట్లో అయితే మాత్రం పండుగలన్నీ కూడా బాగా చేసుకున్నాము. సో ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసి పండుగ చేసుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. సో ఇదిగోండి, ఇంక ఇక్కడైతే ముందు రోజు అంటే భోగి రోజు నైట్ ఇలా ముగ్గు అయితే వేస్తూ ఉన్నాము. చిన్న కుండలాగా వేస్తాం అనమాట, సంక్రాంతి కదా అని చెప్పి. అయితే ఈ చిన్న ముగ్గు వేయడానికి అసలు ఎంత కష్టపడ్డామంటే, అంటే ముగ్గు వేయడానికి కష్టపడలేదండి, మా పిల్లలు ఈ ముగ్గుని తొక్కకుండా ఉండడానికి కష్టపడ్డాం అనమాట. అందుకే నైట్ టెన్ థర్టీ లెవెన్ ఆ టైంకి ముగ్గు అయితే వేస్తూ ఉన్నాము. అప్పటికే తిరుగుతూనే ఉన్నారనమాట, అటు ఇటు అటు ఇటు. అయితే నాకు ముగ్గు పిండితో ముగ్గేయడం రాదు. సో శ్రావణి వేసింది ముగ్గు, ఇంకా భవానీ ఏమో గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెడతా ఉంది. శ్రావణి ముగ్గు వేసేస్తే నేనేమో కలర్స్ వేస్తూ ఉన్నాం అనమాట. ముగ్గు పిండి మాత్రం శ్రావణి వేసింది. ఇలా ముగ్గు పిండితో వేసిన ముగ్గు చాలా కలగా ఉంటుంది కదా, చూడండి ఎంత బాగుందో. కాకపోతే పెద్ద ముగ్గు వేద్దామంటే ఇది బాల్కనీ చిన్నది కదా, అందుకని చిన్న ముగ్గు ఇలా వేసిందనమాట. సో ఇలా సంక్రాంతికి ఇంటి ముందు ముగ్గు అయితే ఇలా ఫినిష్ చేసుకున్నాము. నాకైతే చాలా బాగా నచ్చింది. కాకపోతే ఉదయానికి పిల్లలు తొక్కేశారులేండి. ఇంకా ఇక్కడ అక్కడి నుంచి ఇది వచ్చేసి ఉదయము. సో మా మరిది అయితే మామిడాకులు కడతా ఉన్నాడు ఇక్కడ. ఇంకా అందరూ కూడా రెడీ అయిపోయారు. పిల్లలందరూ కూడా అందరూ కొంచెం ట్రెడిషనల్ డ్రెస్ అయితే వేసుకున్నారనమాట. అందరూ కుర్తాస్ వేసుకున్నారు. ఇంకా మేము కూడా శారీస్ కట్టుకోవాలి. కాకపోతే ఇంకా ముందు పిల్లల్ని అయితే రెడీ చేస్తున్నారు. ఆ భవానీ శ్రావణి ఇద్దరు కూడా పిల్లల్ని రెడీ చేస్తున్నారు. నేనేమో వంట చేస్తున్నాను. తెలుసు కదా యాజ్ యూజువల్ ఎప్పుడు వంట డ్యూటీ నాదే కాబట్టి మిగతా పనులన్నీ వాళ్ళు చూసుకుంటున్నారు. నేను ఉదయాన్నే స్నానం చేసేసి ఇంకా వంట డ్యూటీ చేస్తున్నాను, అదే వంట పని చేస్తున్నాను. ఇంకా త్వరగా వంట అయిపోతే ఇంకా ఆ తర్వాత రెడీ అవుదాంలే అని చెప్పేసి. ఇంకా పిల్లల్ని అయితే చూడండి ఎంత బాగా రెడీ చేశారో. ఆద్య భూమి అసలు ఎంత బాగున్నారో చెప్పాలంటే, లంగా జాకెట్లు వేసుకొని. ఆ భోగి రోజేమో లాంగ్ ఫ్రాక్స్ వేసుకున్నారు, సేమ్ సేమ్ ఫ్రాక్స్ అనమాట, బ్లూ కలర్వి. ఇంకా సంక్రాంతి రోజేమో చూడండి ఎంత బాగా రెడీ అయ్యారో లంగా జాకెట్లు వేసుకొని. ఆడపిల్లలు ఉంటే అంతేనండి, పండగ వాతావరణం అలాగే వచ్చేస్తుంది. చిన్నప్పుడు మా అమ్మ కూడా అంతే, అన్నీ ఇంకా ఉన్న జ్యువెలరీ అంతా వేసి అలా రెడీ చేసేది. ఇంకా పెద్ద అయిన తర్వాత మనం ఏంటంటే పిల్లల మీద ఇంట్రెస్ట్ చూపిస్తాం కానీ మనం రెడీ అవ్వడానికి అంత ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించము. ఇంకా సంక్రాంతి కాబట్టి మేము కూడా ఏదో అలా శారీస్ అయితే కట్టుకున్నాంలేండి. ఇంకా అలాగా ఇంకా వంట విషయానికి వస్తే నేను ఇవాళ కలగూర చేస్తాను. మెయిన్గా సంక్రాంతి అంటే కలగూర పెడతారనమాట. కలగూర అంటే ఏం లేదు, అన్ని రకాల కాయగూరల్ని కలిపి వండేస్తారు. తాలింపు అయితే పెట్టరు, అదే పోపు పెట్టరు, ఆవాలు జీలకర్ర అట్లా పోపు ఏం పెట్టకుండా ఆయిల్ కూడా అందులోనే వేసేసి చేస్తారనమాట. అయితే ఈ కలగూర కుక్కర్లో కనుక పెట్టేసామనుకోండి టూ త్రీ విజిల్స్కి రెడీ అయిపోద్ది. ఇందులో ఏమేమి వేస్తారంటే టమాటా, ఉల్లిపాయ, వంకాయ, ఆనపకాయ, బంగాళదుంప, చిక్కుడుకాయలు, ఆ తర్వాత పెండలం దుంప, చామదుంప, ఆ తర్వాత ఉల్లికాడలు, గుమ్మడికాయ, ఆ తర్వాత అరటికాయ, ఇంకా అన్ని రకాలండి, కందగడ్డ, స్వీట్ పొటాటో, ఇట్లా అన్ని రకాల దుంపలు, కాయగూరలు అన్నీ కలిపి ముక్కల్లాగా కట్ చేసేసి ఇలా ఒక గిన్నెలో కానీ కుక్కర్లో కానీ వండేస్తారు. అందులోనే ఉప్పు, పసుపు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఆ తర్వాత కారం ఒక స్పూను వేసేసి వాటర్ అంటే అవి ఉడకడానికి సరిపడా వాటర్ కూడా వేసేసి ఇంక మూత పెట్టి ఉడికించేస్తే కలగూర రెడీ అనమాట. అంటే పెద్దవాళ్ళకి పెట్టేది పోపు పెట్టకూడదు అని చెప్పారు మామయ్య. సో ఇక్కడ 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 వైజాగ్లో ఎక్కువ చేస్తారనమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అంటే నెల్లూరు సైడ్ ఇలా ఏం చేయరు, మామూలుగా సాంబారు, పచ్చడి, తాలింపు ఇలా పెడతారు. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే మాత్రం కలగూర కంపల్సరీ. కూర విషయానికి వస్తే కలగూరే అనమాట, ఇంకా వేరే కర్రీస్ అయితే ఏం పెట్టరు. అయినా సరే ఇంకా నేనేం చేశానంటే కలగూరతో పాటు సాంబార్ చేశాను, ఆ తర్వాత టమాటా చట్నీ కూడా చేశాను. ఇంకా పొటాటో ఫ్రై చేద్దాము అంటే వద్దన్నారు, గారెలు అవన్నీ ఉన్నాయి కదా వద్దులే అని చెప్పారనమాట. సో కలగూర కుక్కర్లో పెట్టేశాను, సాంబార్ కోసం కూడా పోపు అయితే పెట్టేశాను అనమాట. అంటే అన్ని రకాల కాయగూరలు వేసేసి పోపు పెట్టేశాను. ఆ తర్వాత ఇంక ఇది వచ్చేసి పొంగలి. సో ఖచ్చితంగా మనం ఇంకా పెద్దలకి పెట్టేటప్పుడు పొంగల్ కానీ పాయసం కానీ పెడతారు కదా, సో పొంగల్ చేసేసాను. అన్నీ కుక్కర్స్లో కుక్కర్లు ఉన్నాయి కాబట్టి సో ఫాస్ట్గా అయిపోయాయి. కుక్కర్స్ ఉంటే ఈ టైంలో అంటే పండగల టైంలో ఏంటంటే ఫాస్ట్గా అయిపోవాలి అంటే ఒక రెండు మూడు కుక్కర్లు ఉంటే ఫాస్ట్గా అయిపోతాయి. సో అందుకే నేను అన్ని ఫాస్ట్ ఫాస్ట్గా అన్ని కుక్కర్లో పెట్టేశాను అనమాట. ఆ తర్వాత ఇంక ఫస్ట్ ఉదయం లేవగానే నేను కందిపప్పు ఉడకబెట్టేశాను, పరమాన్నం వండేశాను. సో ఇదిగోండి ఇంకా తాలింపు పెట్టేసి ఇంకా ఉడికించుకున్న కందిపప్పుని చాపర్లో వేసేసి పేస్ట్ లాగా చేసి అది వేసేసాను. సో సాంబార్ కూడా రెడీ అయిపోయింది. ఇంకొక వైపు రైస్ పెట్టేశాను, ఇంకోవైపు ఇంకొంచెం రైస్ ఏంటి అంటే పులిహోర కోసం అనమాట. సో ఇంక ఈ లోపల భవానీ శ్రావణి కూడా ఫ్రెష్ అయిపోయారు. అయితే బూరెల కోసం ఇంకా వాళ్ళైతే పిండి కలుపుతున్నారు. శ్రావణి ఏమో తోపు కలుపుతుంది, అంటే మినపప్పు అవన్నీ కూడా నానబెట్టేశాను ఫస్ట్. ఇంకా నిద్ర లేవగానే ఉదయాన్నే నానబెడతానండి, నైట్ అయితే నేనేమి నానబెట్టలేదు. బియ్యం కానీ అవన్నీ కూడా ఉదయమే నానబెట్టాను. గారెలకి అన్నీ కూడా ఉదయం ఎర్లీగా లేచాను కదా, సో ఎర్లీగా స్నానం చేసేసి ఇంకా అవన్నీ నానబెట్టాను. ఇంకా తోపేమో శ్రావణి కలుపుతుంది. ఇంకా లోపల పూర్ణం ఉంటుంది కదా, శనగపప్పు బెల్లము, సో అవన్నీ కూడా ప్లేట్స్లో పెట్టేసి ఇచ్చేసాను. వాళ్ళు ఇంకేంటంటే పై పనులన్నీ వాళ్ళు చేస్తున్నారు, అంటే మిక్సీ చేయడం, అవి ఉండలు చుట్టడం అలా అనమాట. ఇంక ఇక్కడేమో నేను గారెలు వేస్తూ ఉంటే వాళ్ళేమో మేము వేస్తాంలే వదిన, గారెలు బూరెలు మేము వేసేస్తాం, ఇంకా వంట అంతా అయిపోయింది కదా అని చెప్పి అన్నారు. అంటే టమాటో చట్నీ చేసేసాను, సాంబార్ చేసేసాను, కలగూర చేశాను, ఆ తర్వాత పరమాన్నం వండేసాను. ఇంకా గారెలు బూరెలు వెయ్యాలి. అయితే ఫస్ట్ ఒక వాయి నేను వేసాను అనమాట గారెలు. ఆ తర్వాత నువ్వు రెడీ అయిపోలే నేను వేస్తానులే అని చెప్పింది మా చెల్లి. సరే అయితే ఇంక మీరు వేసేయండిలే అని చెప్పి ఫస్ట్ వాయి మాత్రం నేను వేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇంకా అత్తయ్య దగ్గరంతా కూడా కొంచెం రెడీ చేయాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళు చేస్తాంలే అని చెప్పారు. ఇదిగోండి ఫస్ట్ వాయి అయితే గారెలు నేను వేసేసాను.
సాఫ్ట్గా మెదువడ అంటాం కదా, సో అలా చేశాను అనమాట. టమాటో చట్నీతో ఇలా ఉంటే గారెలు చాలా బాగుంటాయి. కానీ టమాటో చట్నీ పెద్దవాళ్ళ దగ్గర పెట్టకూడదు, అంటే ఇక్కడ అత్తయ్య దగ్గర మనం పెట్టుకుంటాం కదా నట్టింట్లో, సో అక్కడైతే పెట్టకూడదు అనమాట. అందుకని చెప్పేసి ఓన్లీ గారెలు బూరెలు మాత్రమే అనమాట. అదే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే మాత్రం అన్నీ పెడతారండి. టమాటో చట్నీ, బంగాళదుంప ఫ్రై, సాంబారు, తీపప్పు, పెరుగు, నెయ్యి, అన్ని రకాల మనం ఏం తింటామో అన్నీ పెడతారు. కానీ ఇక్కడ మాత్రం పెట్టరు అనమాట అలాగా. అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా ఫాలో అవుతూ ఉంటారు కదా అలాగా. సో గారెలు అయితే కొంచెం నేను వేసాను, కొంచెం భవానీ వేసింది, బూరెలు మాత్రం శ్రావణి వేసింది. అయితే లాస్ట్లో ఒక బూరె మాత్రం చీరేసినట్టుంది. ఈ బూరెలతో ఇదే తలనొప్పి అండి. అన్ని బూరెలు బాగా వచ్చినా సరే ఒక్క బూరె చీరేసినా ఇంక మొత్తం పాడైపోతుంది బూరెలు అంతా. లక్ ఏంటంటే లాస్ట్ వాయిలో కొంచెం చీరింది, దానివల్ల అన్ని బూరెలు బాగా వచ్చాయిలేండి. అయితే ఇంక ఇక్కడేమో అత్తయ్య దగ్గర మొత్తం అంతా ఇంకా అలా రెడీ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంక ఈ బుడ్డీస్ ఏమో నా చుట్టూ తిరుగుతూ ఉన్నారు. మా ఆద్య అయితే ఎప్పుడు మేము డ్రెస్సుల్లో నైటీల్లో చూసి చూసి చీరలు కట్టుకునేసరికి ఫుల్ ఎగ్జైట్ అయ్యింది. పెద్దమ్మ నీ శారీ చాలా బాగుంది, నువ్వు చాలా బాగున్నావు ఇంకా అలా అంటానే ఉందన్నమాట. అందరినీ ఇంకా శ్రావణిని కానీ వాళ్ళ అమ్మని కానీ, అంటే ఎప్పుడు మేము పెద్దగా చీరలు కట్టుకోం కదా, సో ఆ పండగ వాతావరణం అనేది పిల్లలు కూడా ఎగ్జైట్ అవుతున్నారు మేము ఇలా రెడీ అయ్యేసరికి. ఇంకా మా వారు కానీ మా మరిది అందరూ కూడా పంచెలు కట్టుకొని ఇంకా కుర్తాస్ వేసుకున్నారు. సో దానివల్ల కొంచెం పిల్లలు కూడా కొంచెం ఎగ్జైట్ అయ్యారు, కొత్తగా ఉందన్నమాట వాళ్ళు చూడడానికి కూడా. సో ఇదిగోండి ఇంక ఇక్కడైతే చేసినవన్నీ కూడా ఇలా పెడుతున్నామండి. మూడు వాటాలు, యాక్చువల్గా మూడు ఆకులు వెయ్యాలి, కాకపోతే ఇంక ఇక్కడ మూడు ఆకులు వేసేంత ప్లేస్ లేదు, అందుకని చెప్పి ఒక ఆకులోనే ఎప్పుడు ఇలా పెడతానన్నమాట. అంటే మూడు వాటాల్లాగా ఇలా పెడతాను. ఇంకా ఇవి తినేటప్పుడు ఇంకా సపరేట్ సపరేట్గా తీసుకొని తినేస్తారనమాట. అలాగే కలగూర చేసాం కదా, కలగూరలో ఏమేమి అయితే వేసామో కాయగూరలు, ఆ కాయగూరలు అన్నీ కూడా మళ్ళీ ఇలా గిన్నెల్లో పెట్టి దేవుడి మూలైతే పెట్టేస్తాను. యాక్చువల్గా కలగూర కూడా అంటే ఈ ఈ కాయగూరలు అన్నీ కూడా మూడు వాటాల్లాగా పెడతారనమాట. మావయ్య అలా పెట్టమంటారు, కానీ అలా పెట్టడం వల్ల క్లమ్జీ క్లమ్జీ అయిపోతుందని చెప్పి నేను ఏం చేస్తానంటే కాయగూరలు అన్నీ కూడా కడిగేసి ఇలా పళ్ళెల్లో పెట్టేసి మూల పెట్టేస్తున్నాను. అలాగే బట్టలన్నిటికీ కూడా పసుపు కుంకుమ అవన్నీ పెట్టేసి ఇదిగోండి ఇక్కడ పక్కన పెట్టాను అనమాట. ఇంక ఇదిగోండి ఇంక ఇక్కడైతే పూజ చేసేసాను. అంటే దీపారాధన చేసేది నేను, కొబ్బరికాయ మాత్రం ఎప్పుడు మా వారే కొట్టి ఇంకా హారతిస్తాను. అంటే పెద్ద కొడుకు కదా, ఇంకా తనకే ఇచ్చేస్తాను కొబ్బరికాయ కొట్టమని, ఎంతైనా వాళ్ళ కొడుకులు కొడితే ఆవిడ కొంచెం హ్యాపీగా ఉంటుంది కదా అని చెప్పి. అయితేనండి ఏమైనా ఆ పెద్దవాళ్ళు ఉంటే మనం చిన్నగా ఉంటామండి. అదే మన ఇంట్లో పెద్దవాళ్ళు లేరనుకోండి, మనమే పెద్దవాళ్ళలాగా చేయాలి పనులన్నీ కూడా. ఇదివరకు లాస్ట్ ఇయర్ నాకు కామెంట్ వచ్చింది, అక్క మీరు చూడడానికి ఇంత చిన్నవాళ్ళు అన్నీ పెద్దవాళ్ళలాగా చేస్తున్నారు అన్ని పనులు తెలుసుకొని అని. యాక్చువల్గా అంటే మనం మనకంటే పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు చేస్తున్నారు కదా అని మనకి తెలిసిన పని కూడా మనం కామ్గా అయిపోతాము. కానీ పెద్దవాళ్ళు ఇంట్లో ఎవరు లేనప్పుడు మనమే తెలుసుకొని మరి అన్ని పనులు నేర్చుకొని చేస్తాం అన్నమాట. సో ఇప్పుడు నా పరిస్థితి అలాగే, మా ఇంట్లో అత్తయ్య లేరు కదా, సో ఏ పనైనా సరే ఇంక నేనంతటి నేనే తెలుసుకొని ఇక్కడ ఫార్మాలిటీస్ ఏంటి అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒకలా ఉంటాయి, అత్తగారింట్లో ఒకలా ఉంటాయి. సో ఇక్కడ పద్ధతులు ఇవన్నీ కూడా తెలుసుకొని ఇంక ఇక్కడ పద్ధతులు ఫాలో అవుతూ అన్నీ చేస్తానన్నమాట. ఆవిడ ఉంటే నాకు ఈ ప్రాబ్లం ఉండదు, ఏదైనా అత్తయ్య చూసుకునేవారు. సో ఇప్పుడు ఆవిడ లేరు కాబట్టి ఇంకా నా వయసు చిన్నదైనా సరే కొంచెం పెద్ద తరహాగా అన్ని పనులు చేస్తానన్నమాట తెలుసుకొని మరి. ఇంకా తప్పదు కదండి ఇంక అలాగా. అయితే ఎప్పుడు కూడా అందరం కలిసే చేసుకోవాలి, అంటే అందరం కలిసి ఇక్కడే చేసుకుంటాం అనమాట. శ్రావణి వస్తుంది, అన్నయ్య లేరు, అన్నయ్య ఏదో పని ఉందని చెప్పి ఊరు వెళ్ళారనమాట. లేదంటే అన్నయ్య కూడా ఉంటారు. చాలామంది అక్క పండక్కి మీరు ఊరు వెళ్ళట్లేదా, అంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళట్లేదా అని అడుగుతున్నారు. అంటే ఎక్కువ సంక్రాంతి అంటే పుట్టింటికి వెళ్తారు కదా, అల్లుడు కూతురు వెళ్తారు. సో మా అమ్మ అయితే చాలా ఫీల్ అయింది, చాలా పిలిచింది అనమాట చాలాసార్లు రావచ్చు కదా పండక్కి అని. కానీ ఇంక ఇక్కడ నేను లే అక్కడ నేను లేకపోయినా పని జరుగుతుంది, ఇక్కడ నేను లేకపోతే పని జరగదు. అందుకే ఇంకా వెళ్ళమన్నమాట. ఇంక మా చెల్లైనా సరే నేనైనా సరే ఇంకా అత్తయ్యకి పెట్టుకోవాలి కదా, అందుకే మేము వెళ్ళము. ఇంక మా అమ్మ ఫీల్ అవుతూ ఉంటుంది, కానీ తప్పదు కదండి, ఇంకేం చేస్తాం అలాగా. ఇంక ఇక్కడైతే ఇదిగోండి అందరం కూడా ఇలాగా సాంబ్రాణి ధూపం వేసి హారతి అయితే అత్తయ్యకి ఇచ్చేస్తూ ఉన్నాం అనమాట. ఏదో సంవత్సరానికి ఒకసారి కదా, ఇలా అందరం కలిసి చేసుకుంటే అట్లీస్ట్ మా అత్తయ్య కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని చెప్పేసి. కాకపోతే మా అమ్మ వాళ్ళు ఫీల్ అవుతారు రాకపోతే, ఇంకా అర్థం చేసుకుంటుంది ఆవిడ. కానీ వెళ్ళాలి, చాలాసార్లు పిలిచింది, వీలు చూసుకొని వెళ్ళేసి రావాలి ఒకసారి. ఇంక మా వాళ్ళందరూ కూడా చాలా మంత్స్ అయిపోయింది నువ్వు వచ్చి రావచ్చు కదా అని అడుగుతూ ఉన్నారు. వెళ్ళాలి, టైం చూసుకొని ఒకసారి అయితే వెళ్ళి రావాలి. ఇంకా పిల్లల దగ్గర అంతా కూడా పిల్లలకి కూడా అలవాటు చేస్తూ ఉన్నాను. కాకపోతే వాళ్ళకి ఎవ్రీ ఇయర్ లక్కీ విష్ణుకి వేడి వేసినా సరే కొత్తగానే ఉంటుంది. అయితే ఇంక దగ్గరుండి అందరి దగ్గర ఇలా వేయిస్తూ ఉన్నాను అనమాట, ఫాస్ట్గా వేయండి రా అని చెప్పి. ఎందుకంటే హారతి కొండెక్కేయకూడదు, అంటే హారతి కూడా తీసుకోవాలి కదా, అందుకని ఇంకా దగ్గరుండి నేనే ఫాస్ట్ ఫాస్ట్గా వేయిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఇలా ధూపం అయితే ఇలా వేసేసి ఇలా హారతి తీసుకున్నాను అని చెప్పి. గౌతమ్ భూమికి ఏంటంటే కొత్త, అంటే ఇప్పుడిప్పుడే కదా వాళ్ళు ఎదుగుతూ ఉన్నారు. లాస్ట్ ఇయర్ వాళ్ళు చిన్న పిల్లలు, అంటే ఇయర్ ఇయర్కి కొంచెం బాగానే <laughs> ఎదుగుతున్నారు, తెలుస్తూ ఉంది అనమాట వాళ్ళకి. ఇంక వీడేమో ఇంకా చేతిలో ఏదో పట్టుకొని ఉన్నాడు, ఇలా వెయ్యరా బాబు అని అంటే నవ్వుతున్నాడు అనమాట వాడు. ఏంటత్తా ఇది అని అడుగుతూ ఉన్నాడు. ఇలా వెయ్యాలమ్మా అని చెప్పి చెప్తా ఉన్నాను అనమాట.
ఇంక చూసారా పిల్లలందరూ కూడా అసలు బాగున్నారండి. యాక్చువల్గా లక్కీ విష్ణు ఇలాంటి కుర్తాస్ అసలు వేసుకోరు వాళ్ళు. ఈసారి మాత్రమే ఇంక పండగ కదా అని చెప్పి పెట్టాను. మాకు వద్దమ్మా, మా మాకు ఎప్పుడు హుడ్డీస్, షర్ట్స్, టీ షర్ట్స్ ఇవే వేసుకుంటారు కానీ ఇలా ట్రెడిషనల్ డ్రెస్ అస్సలు వేసుకోరు వాళ్ళు. బలవంతంగా వేయించాను ఈసారి నేను. కానీ బాగున్నారండి పిల్లలు. అంటే ఎప్పుడు వాళ్ళని ప్యాంట్ షర్ట్స్లో చూసి చూసి ఏమో బోర్ కొట్టినట్టుంది. ఇవాళ అందరూ అంటే యాక్చువల్గా అందరూ నించోండ్రా ఒక వీడియోనో ఒక ఫోటోనో తీస్తానంటే అస్సలు నించోలేదండి. పిల్లల బట్టలు అన్నీ కూడా అసలు మీకు చూపిద్దాం అనుకున్నాను, ఎంచక్కా అందరం ఒకే దగ్గర ఆ పిల్లలందరినీ మీకు చూపిద్దామంటే అసలు ఎక్కడ ఒక్క క్షణం కూడా కుదురుగా లేరనమాట వాళ్ళు, ఒక దగ్గర లేరు. అందుకే ఇంకా నాకు టైం అయిపోతుందిరా బాబు, మీతో పెట్టుకుంటే నాకు కాదులే అని ఇంక వదిలేసాను అనమాట. ఇంక భూమి కానీ చూసారా అసలు ఎంత బాగున్నారో కదా పిల్లలు, ఐదు మంది. ఇంకా అలా ఇంకా అందరి డ్రెస్సులు బాగున్నాయి, ఆడపిల్లలవి లంగా జాకెట్లు బాగున్నాయి, ఇంక పిల్లలవి అందరు కూడా ఒకేలాంటివి పెట్టాంలేండి. యాక్చువల్గా విష్ణు కూడా ఒకేలాంటిది పెడదాం అనుకున్నాము, గౌతమ్కి గౌతమ్కి లక్కీకి ఒకేలాంటివి ఏజియోలోనే తీసుకున్నాము. విష్ణు కూడా అలాంటిదే పెడదాం అంటే కలర్ లేదని చెప్పేసి ఇంక వాడికి వేరే టైప్ పెట్టామన్నమాట. ఇంక మా బ మా మరిదేమో ఇంక పంచ కట్టుకున్నాడు, ఇంక మా వారేమో కుర్తా లాగా ఇలాగ, ఇది కూడా ఏజియోలోనే పెట్టాను, మీకు చూపించాను కదా. సో ఫైనల్గా ఇలా గుర్తుగా ఒక ఫోటో తీసుకున్నాం అనమాట. మాకు మేమే ఇట్లా కెమెరాలో టైం సెట్ చేసి ఇలా ఒక చిన్న ఫోటో లాగా తీసుకున్నాము, మా మామయ్యని మధ్యలో కూర్చోబెట్టి. సో ఇంక అక్కడి నుంచి ఇంకా ఫైనల్గా అంటే కొంతసేపు అంటే పూజ అయిపోయిన తర్వాత మేడ మీదకి వెళ్తాం కదా, మేడ మీదకి వెళ్ళి కొంతసేపు కొంతసేపు కూర్చొని ఫొటోస్ అవి తీసుకొని ఇంక మళ్ళీ కిందకైతే వచ్చేసాము. సో ఇంక ఇక్కడ ఏంటంటే అందరం ఆకుల్లో తిందామని చెప్పేసి ఫిక్స్ అయ్యాము. మీరు అనుకోవచ్చు అందరూ ఉన్నారు మామయ్య ఏరి అని చెప్పి. సో సంక్రాంతి రోజు మా మామయ్య కొంచెం డిసప్పాయింట్మెంట్లో ఉంటారు, ఆయన మళ్ళీ ఈవినింగే తింటారు, ఇంక మధ్యాహ్నం తినరు. ఇంకా ఎక్కువ బలవంతం పెట్టలేదు, మేడ మీద పడుకుంటానమ్మా అని అన్నారు. ఇంకా అదే ఒక ఒక రెండు గారెలు ఏమో తిన్నారు అంతే, ఇంకా అన్నం తినలేదు. ఇంకా అలాగా ఇంకా అందరికీ అయితే పెడతా ఉన్నాను అనమాట. ఇంకా పిల్లలందరికీ ముందు ప్లేట్స్లో పెట్టేసి పైన కూర్చోబెట్టేశాను. ఇంక అందరం ఇలా ఆకుల్లో కింద కూర్చొని ఆకుల్లో అయితే పెట్టుకొని తింటా ఉన్నాం అనమాట. వడ్డించేసాను అంటే ఒక పని అయిపోద్ది, ఆ తర్వాత ఇంక నేను కూడా తినేద్దాంలే అని ఇంకా ఆకులో పెట్టేసుకొని ఉన్నాను. ఇదిగోండి అన్నీ అండి. ఇంకా ఏమేం చేశాను అంటే ఇవే చేశాను, అంటే గారెలు, బూరెలు, పులిహోర, పరమాన్నం, ఆ తర్వాత సాంబారు, కలగూర, పచ్చడి, రైస్, ఇవే అన్నమాట సంక్రాంతి రోజు మా ఇంట్లో చేసిన వంటలు అయితే. మీకు రెసిపీస్ ఏమీ షేర్ చేయలేదు కానీ జస్ట్ అలా అలా చూపించాను, ఎందుకంటే రెగ్యులర్గా చేసే వంటలే కదా అని చెప్పేసి ఇంకా ఏం షేర్ చేయలేదు. కలగూర మాత్రం చెప్పాను. సో మీరు కలగూర వండుతారా సాంబార్ వండుతారా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంటే మీరు పండగ ఎలా చేసుకున్నారు అంటే చాలామంది సంక్రాంతికి బట్టలు పెట్టుకోరు, కొంతమంది పెట్టుకుంటారు, కొంతమందికి ఉగాది రోజు పెట్టుకుంటారు పెద్దవాళ్ళకి బట్టలు. సో మేము మాత్రం సంక్రాంతికే పెట్టుకుంటాం అన్నమాట.
అంటే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క పద్ధతి ఫాలో అవుతూ ఉంటారు కదా. సో ఇంక మేమైతే మాత్రం ఇదిగోండి చీరలు కట్టుకొని ఇలా రెడీ అయ్యాము. నా చీర ఏంటంటే అమ్మవారి కోసం పెట్టాను, అమ్మవారికి పెట్టిన చీర అది. సో అందుకే అలా ఉందన్నమాట, కొంచెం పెద్దవాళ్ళు కట్టుకున్న శారీ లాగా ఉంది కదా. ఎలా ఉందండి నా శారీ, బాగుందా? అంటే బాగుందా లేదో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంటే నాకు ఎలా ఉంది, పెద్దవాళ్ళలాగా ఉన్నానా బాగానే ఉందా అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇంక అక్కడి నుంచి ఏంటంటే ఇంకా ఆ పిల్లల్ని తీసుకొని మా వారు, పిల్లలు, మా మరిది ఇంక అందరినీ తీసుకొని బీచ్కి అయితే వెళ్ళారు కైట్స్ ఎగరేయడానికి. అయితే ఇది వచ్చేసి ముందు రోజు భోగి రోజు వ్లాగ్లో క్లిప్పింగ్స్ అనేవి ఇందులో యాడ్ చేశాను. సో సంక్రాంతి అంటే ఇంక తెలుసు కదా, కైట్స్ ఫెస్టివల్ అన్నీ ఉంటాయి. ఇక్కడ వైజాగ్లో అందరూ కూడా ఇల్లులన్నీ దగ్గర దగ్గరగా ఉంటాయి కదండి, అంత గాలి ఎక్కువ ఉండదు, అందుకే అందరూ బీచ్కి వెళ్ళిపోతారనమాట గాలిపటాలు ఎగరేయడానికి. సో ఇదిగోండి అందరూ ఇంకా ఇక్కడే ఎగరేస్తూ ఉన్నారు, చూసారా ఎన్ని గాలిపటాలు ఉన్నాయో. ఇంకా పిల్లల్ని అయితే తీసుకొని వాళ్ళు వెళ్ళారు. ఇంకా మేమైతే మాత్రం కొంచెం రిలాక్స్ అయ్యాంలేండి, ఎందుకంటే ఇంకా ఫుల్ పండగ హడావిడి కదా, వన్ వీక్ నుంచి ఫుల్ ఇంట్లో పని పని క్లీనింగ్లతోటే సరిపోయింది. సో మొత్తానికి ఇప్పటికైతే పండగ హడావిడి కొంచెం తగ్గిందనే చెప్పాలి. సో అదండి ఇంకా ఇవాళ వ్లాగ్ అయితే. సో చూశారు కదా, మరి మీరు మీ పండగని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు అయితే ఉంటాను ఫ్రెండ్స్. మరి బాయ్ అండి, బాయ్.